హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel It's Prami's Home and Kitchen. ఈరోజు మార్నింగే vlog స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఫస్ట్ డోర్ కర్టెన్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తున్నాం అనమాట. చాలా రోజులు అయిపోయింది డోర్ కర్టెన్స్ చేంజ్ చేసి, అందుకే ఒకసారి డోర్ కర్టెన్స్ అన్నీ చేంజ్ చేద్దాం అనుకున్నాము. మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని మొత్తం అంతా కూడా మా హస్బెండ్ చేంజ్ చేసేసారనమాట. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళకి తెలియక కదా చెప్తున్నాను, మాది సౌత్ ఫేసింగ్ అండి. సో ఇంకా ఈస్ట్ ఫేసింగ్కి అయితే ద్వారం పెట్టుకున్నాం అనమాట. అండ్ ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇలా చుట్టూ తిరిగి రావాలి ఇంట్లోకి. సో ఇవన్నీ విండోస్ కదా, ఇవన్నీ కవర్ చేయడానికి డోర్ కర్టన్స్ అయితే వేస్తానన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ అయితే రెడ్ కలర్ వేసాం కదా, ఈసారి వాల్కి మ్యాచింగ్గా గ్రీన్ కలర్ వేసానమాట. చాలా బాగుంది లుక్. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్కి వచ్చానమాట. ఈరోజు ఊతప్పం చేస్తున్నాను. నిన్న ఇడ్లీ పెట్టిన పిండి ఉంటే అది మిగిలిపోయిందనమాట. ఎప్పుడు కూడా ఇడ్లీకి పెడితే మూడో నాడు బాగా పులుస్తుంది కదా, ఆ రోజు ఊతప్పం అయితే ఇంట్లో గ్యారంటీ చేస్తాను. నా ఫేవరెట్ అనమాట ఊతప్పం, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. ఇంకా పిల్లలైతే ఊతప్పంలో ఈ ఆనియన్స్ అవి వేస్తాం కదా, అవైతే తినరనమాట. సో వాళ్ళకి ఏంటంటే ప్లెయిన్ది వేసి ఇచ్చేస్తున్నాను. ఊతప్పం అయితే ఒక్కటి వేసుకుంటే ఇద్దరు తినొచ్చు హ్యాపీగా. సో ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ కూడా ఒకటి ప్లెయిన్గా వేసేసాను అనమాట. ఊతప్పానికి ఎప్పుడు కూడా కొద్దిగా గీ వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే ఎప్పుడు కూడా నేను గీతోనే కాలుస్తాను అనమాట, నెయ్యితోని. అండ్ ఆ రోజు బీరకాయలు ఆనపకాయలు ఇంట్లో ఉన్నాయి, రెండు తీసి బయట పెట్టాను. ఆనపకాయ పచ్చడి బీరకాయ కర్రీ చేద్దామని. కానీ బీరకాయ కర్రీ చేసి ఆ తర్వాత బీరకాయ పొట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే చట్నీ చేద్దామని డిసైడ్ అయ్యి ఇంకా ఆనపకాయ వదిలేసాను అనమాట. మా వాళ్ళకి బీరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే పీల్ చేసినప్పుడే కొద్దిగా మందంగా పీల్ చేసుకుంటాను. ఆ తర్వాత అది బాగా ఫ్రై చేసేసి కొద్దిగా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ అవి కూడా వేసేసి, ఆ తర్వాత శనగపప్పు లేదా కందిపప్పు వేసి అవి కూడా కొద్దిగా ఫ్రై చేసేసి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఇంకా చింతపండు కొద్దిగా, ఆ తర్వాత ఉప్పు, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి చక్కగా పోపు పెట్టుకుంటే పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఆనపకాయ పచ్చడి కూడా సేమ్ అంతే, అలానే చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక చాయ్ కూడా తాగాలి కదా, కొద్దిగా ముందుగానే ప్రిపేర్ చేసేసాను అనమాట. వెంటనే కొద్దిగా వేడి చేసుకొని తాగొచ్చు అని చెప్పేసి పిల్లలు అయితే తినేసి ఇంకా స్కూల్కి వెళ్తారనమాట. అందుకనే ఫస్ట్ వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా, చక్కగా అయితే అయ్యింది. ఇది పొడి కానీ లేదంటే దీంతో ఏదైనా షుగర్ కానీ ఏదైనా వేసుకుని తినచ్చు, బాగుంటుంది. ఎందుకంటే పుల్ల పుల్లగా ఉండేటప్పుడు కొద్దిగా షుగర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. అండ్ పిల్లలు కూడా అలానే తింటారు.
ఇప్పుడైతే ఇది మసాలా ఊతప్పం అనమాట. చూడండి ఎంత బాగుంటుందో కదా. మసాలా ఊతప్పం అంటే నాకు చాలా ఇష్టం. అయితే నేను ఇంకా చట్నీ అది ఏమి చేయను అనమాట ఊతప్పం చేసిన రోజు. అన్నీ ఊతప్పం వేసుకున్నప్పుడే వేసుకుంటాం కదా, చట్నీ అయితే అవసరం ఉండదు. ఇంట్లో కరివేపాకు పొడి కానీ, లేదంటే ఏదైనా పప్పుల పొడి కానీ, లేదంటే కొత్తిమీర కారం కానీ, ఇడ్లీ పౌడర్ కానీ మనకి బయట దొరుకుతాయి కదా పౌడర్స్ అన్నీ కూడా, లేదంటే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ పౌడర్స్ ఏవైనా ఉంటే దాంతో చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, టమాటా, ఇంకా దీనిపైన మనం కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు అది కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత నేను ఏం చేస్తానంటే ఇంట్లో కొత్తిమీర కారం ఎప్పుడు ఉంటుంది, అదే మనం ఇడ్లీ కారం అంటాం కదా, లేదంటే కొత్తిమీర కారం కానీ నేనైతే అన్నీ ఉంచుకుంటాను. సో అదైతే కొద్దిగా దానిపైన కూడా జల్లుతానమాట. జల్లి కొద్దిగా ఎక్కువగా మనం గీ అనేది వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఊతప్పంకి ఏంటంటే కొద్దిగా కారం, ఆ తర్వాత గీ, ఈ రెండు మెయిన్ బాగా పడ్డాయంటే చాలా బాగుంటుంది అన్నమాట. అయితే నేను కొద్దిగా అప్పుడప్పుడు జీలకర్ర కూడా వేస్తాను. ఈవేళ అయితే ఇంకా వేయలేదు, ఎందుకంటే పౌడర్ వేసాను కదా అని. ఒకవేళ ఈ కొత్తిమీర కారం వేసుకోకపోతే ఉట్టి జీలకర్ర కూడా వేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. తినడానికి చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనం పిజ్జా ఎలా తింటారో పిల్లలు సేమ్ చూడడానికి అయితే అలానే ఉంటుంది అనమాట. సో బాగా రెండు వైపులా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ వేళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగా సింపుల్గా రెడీ చేసేసాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికే చాలా బాగుంది కదా. ఇంకా చట్నీ అయితే ఏం అవసరం లేదు. ఆ తర్వాత బీరకాయ పోపు కూడా వేసేసాను. ఇంకా టీ ఉంది కదా, టీ కూడా కొద్దిగా నేను వేడి చేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ నేను కూడా తీసుకున్నాను. ఆ తర్వాత బీరకాయ చక్కగా ఇది ఫ్రై అయిపోయాక కొద్దిగా టమాటాస్ అనేవి యాడ్ చేసేసి ఉప్పు కారం వేసి చక్కగా మగ్గిందంటే చాలా బాగుంటుంది కూర. బీరకాయతో అయితే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. బీరకాయ పచ్చిరొయ్యలు అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటాను అనమాట నేను. అండ్ ఆవాలు ఏంటంటే నాన్ వెజ్ తినం కదా, అందుకనే ఇలాగ వెజిటేరియన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా. అండ్ ఈ కర్రీ ఒక్కటి చేసుకుంటే మనం రైస్ అంతా కూడా ఈజీగా తినేయొచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా వెళ్ళిపోద్ది మనకి కర్రీ, అంత బాగుంటుంది. మా ఇంట్లో ఏంటంటే అందరం కూడా తింటాం అనమాట బీరకాయ. అండ్ చూసారు కదా, ఇలా అయితే ఆవేళ బ్రేక్ఫాస్ట్ అండ్ వెంట వెంటనే బ్రేక్ఫాస్ట్తో పాటు కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటే కొద్దిగా పని అనేది ఎర్లీగా అయిపోద్ది. అండ్ లంచ్ బాక్స్ నేను పంపించాలి కదా పిల్లలకి, అందుకనే వెంట వెంటనే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. లేదంటే నేను కూడా కొద్దిగా లేజీగా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని అయితే పని చేస్తాను. కాకపోతే లంచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి పంపించాలి కదా, అందుకనే ఇంకా వెంట వెంటనే అయితే పని స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా లంచ్ బాక్సెస్ పంపించానంటే నా పనంతా ఇంకా ఇవన్నీ నీట్గా చేసుకోవడం, ఇంట్లో ఏవైనా గ్రోసరీస్ ఉంటే గ్రోసరీస్ మళ్ళీ రీఫిల్ చేసుకోవడం, ఇలాంటి పనులన్నీ చేసుకుంటానన్నమాట డే టైంలో. అండ్ నిన్నైతే బయటికి వెళ్ళాము, బయట నుంచి కొద్దిగా స్నాక్స్ అవి తెచ్చి రీఫిల్ చేస్తున్నాను అనమాట.
ఇవి కాకరకాయ చిప్స్ అండి, చాలా బాగుంటాయి, ఇంకా హెల్తీ కూడా. మా హస్బెండ్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ తను ఉన్నప్పుడే తెస్తామన్నమాట. ఇంకా మిగతా రోజుల్లో పిల్లలు తినరు కాబట్టి నేను కూడా తేను. పిల్లలకి వాళ్ళు ఏం తింటారో అది తెస్తానన్నమాట. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ పెట్టినా ఎప్పుడో మధ్యలో మాత్రం ఎక్కువ ఆకలేస్తుంది అంటారనమాట పిల్లలు. సో వాళ్ళకి వాళ్ళకి నచ్చింది తెచ్చి ఉంచుతాను. అండ్ ఎవరైనా ఇంటికి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి ఇలాగా మధ్య మధ్యలో అయితే స్నాక్స్ తెచ్చి రీఫిల్ చేస్తూ ఉంటాను. నేను కూడా ఈవినింగ్ టైంలో కొద్దిగా ఏమైనా తినాలి అనిపిస్తే తింటూ ఉంటానన్నమాట. మార్నింగ్ టైం ఇలాగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ మొత్తం అన్ని పనులు చేసేసరికి ట్వెల్వ్ అయితే అయిపోతుంది నాకు. అండ్ డైలీ అయితే మార్నింగ్ రొటీన్ ఒకలా ఉండదు. ఎందుకంటే డైలీ మార్నింగ్ రొటీన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేస్తూ ఉంటానన్నమాట. నేను అన్ని పనులు ఒకే రోజు చేసుకోవడానికి అయితే నాకు అవ్వదు. కిందన ఒక రోజు చేస్తాను అండ్ మేడ పైన కూడా ఒక రోజు చేసుకుంటాను. అలా ఆల్టర్నేట్ చేస్తూ ఉంటానన్నమాట పనులన్నీ. సో ఇవాళ ఇలాగా స్నాక్స్ రీఫిల్ చేసుకునే పని పెట్టుకున్నాను. అండ్ తర్వాత ఇంకా కిచెన్లో మనం ఎంత పని చేసినా చాలా తక్కువే అనిపిస్తుంది. ఇంకా ఈ బాక్స్ అయిపోయాక పిల్లలకి లంచ్ బాక్స్ పంపించాక ఇంకా మాకు కూడా కొద్దిగా పప్పు చేసుకోవాలన్నమాట. అండ్ పప్పు తర్వాత చేస్తాను. ఇప్పుడైతే ఎక్కడ సామాన్లు అక్కడ ఎత్తి పెట్టేశాను అనమాట. సో ఇలా అయితే మార్నింగ్ బిజీ బిజీగా ఉంటుందండి నా రొటీన్ అంతా కూడా. అండ్ కిచెన్లో నేను పెట్టిన ఆర్గనైజర్స్ ఉన్నాయి కదా, వైట్వి ప్లాస్టిక్వి, అవి చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు లింక్ పెట్టండి అన్నారు కదా. సో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. అండ్ ఎవ్రీ డిస్క్రిప్షన్లో కూడా ఒక వీడియో కూడా లింక్ పెడుతున్నాను. సో అందరూ ఓపెన్ చేస్తే నా వ్లాగ్స్ ఇంకొద్దిగా చూసేందుకు మీకు అవకాశం ఉంటుంది.
ఈరోజు meesho నుంచి ఒక ప్రోడక్ట్ వచ్చింది, అది మీతో షేర్ చేస్తాను చూడండి. నేను ఇప్పుడే ఇంకెలాగో ఓపెన్ చేస్తున్నాను. నేను ఈ డెకరేషన్ ఉర్లీస్ తెప్పించుకున్నాను అనమాట. ఎలా ఉందో చూద్దాం. ఇలా అయితే ప్యాకింగ్ అయితే నీట్గానే వచ్చిందండి. సో ఈ కింద స్టాండ్ అనమాట ఇది. అండ్ ఇవి బౌల్స్. అసెంబుల్ చేద్దాం. దీనికి ఇలాగా స్క్రూ ఇచ్చారనమాట, స్క్రూ సిస్టమ్.
చాలా బాగుంది. త్రీ కూడా పెట్టేసి చూద్దాం. ఇంకా ఈ ర్యాపర్స్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే మనకి ఏదైనా డెకరేట్ చేసినప్పుడు తీసుకొని మళ్ళీ మన పని అయిపోయాక దీంట్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. లేదంటే మెటల్స్ తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. కానీ ఇది చాలా ఈజీగా ఉందండి అసెంబుల్ చేసుకోవడానికి మాత్రం. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇది నేను బిఫోర్ కూడా ఆర్డర్ చేశాను, కాకపోతే ఇది ముందు నేను ఎక్కడునేదానో అక్కడికి వెళ్ళిపోయాను అనమాట, అడ్రస్కి ఆ అడ్రస్కి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇది సెకండ్ టైం ఆర్డర్ చేయడం అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా, కనిపిస్తుందా మీకు? ఇలా సెట్ ఆఫ్ త్రీ అయితే వచ్చాయన్నమాట. కానీ చాలా బాగున్నాయి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని, బట్ చాలా బాగున్నాయి. కనిపిస్తుందా మీకు? చాలా బాగున్నాయి, బాగా వచ్చాయి, చాలా బాగా నచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ వర్తి అనమాట. నాకైతే చాలా నచ్చింది ప్రోడక్ట్, బాగుంది. ఇది డెకోర్ చేసినప్పుడు ఇంకా బాగుంటుంది మనకి. చూడండి ఎంత బాగున్నాయి కదా. సో ఇదేనండి, నేనైతే ప్రోడక్ట్ నిన్నటి నుంచి చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవాళ అయితే ఓపెన్ చేస్తాను కాబట్టి ఇంకా చూపించాను అనమాట. చాలా బాగుంది. అండ్ ఇవాళ బ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి బ్లాగ్స్ పడుతున్నాను, కానీ మీరు సపోర్ట్ చేయట్లేదు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అండ్ కంపల్సరీ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్, సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ ఎక్కువ వాచ్ చేస్తున్న వాళ్ళు అన్సబ్స్క్రైబర్స్ అనండి, ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ బ్లాగ్స్ పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో మన ఛానల్లో ఇంకా మంచి మంచి బ్లాగ్స్ ఉన్నాయి, డివోషనల్ బ్లాగ్స్ ఉన్నాయి, ట్రావెలింగ్ బ్లాగ్స్ ఉన్నాయి. సో కంటెంట్ బాగుంది అనుకుంటే చూసి మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందని చెప్పాను కదా, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన బ్లాగ్స్ ఇంకొంతమందికి ప్రమోట్ అయ్యేందుకు అవకాశం ఉంటుందన్నమాట. అండ్ నాకు కూడా అర్థమవుతుంది నేను చేస్తున్న బ్లాగ్స్ బాగున్నాయా లేదా, ఎంతమందికి నచ్చుతున్నాయా లేదా అని. అండ్ నాకు కూడా మంచి మంచి బ్లాగ్స్ చేసి ఇంకా పెట్టాలి అనిపిస్తుంది అనమాట. అండ్ మన ఛానల్లో డైలీ బ్లాగ్స్ వస్తాయి, సో కంపల్సరీ మిస్ అవ్వకుండా అందరూ వాచ్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. And thanks for watching everybody.